Ajmera Fashion లో 3 మోడల్ ఉన్నాయండి. 3 మోడల్లో వచ్చేసి ఒక 12 lakh, 25 lakh and 55 lakh. So మీరు వచ్చేసి ఇలా 25 lakh లో ఏమేమి ఉన్నాయి, ప్లస్ 12 lakh లో ఏమేమి ఉన్నాయి, ప్లస్ 55 lakh లో ఏమేమి ఉన్నాయి, ఇవన్నీ గురించి ఇన్ఫర్మేషన్ మీకు స్క్రీన్ పైన నంబర్స్ ఉన్నాయండి. ఆ నంబర్స్కి మీరు కాల్ చేశారనుకోండి, ఫ్రాంచైజీ గురించి మొత్తానికి ఇన్ఫర్మేషన్ మీరు తీసుకోవచ్చు. నైటీస్ లో కలెక్షన్ తీసుకొని వచ్చాను. బ్యూటిఫుల్ ఐటమ్. చాలా మంది ఏంటంటే ఇంట్లో కోసం ఒక చిన్న బిజినెస్ స్టార్ట్అప్ చేయాలని అనుకుంటున్నారు, కానీ ఎలాంటి కలెక్షన్స్ పెట్టుకోవాలి. సో ఈ వీడియో స్టార్ట్ చేయకముందు అయితే కొన్ని ఇన్ఫర్మేషన్ చెప్పాలనుకుంటున్నానండి. మన అజ్మీరా ఫ్యాషన్ గురించి చాలా మంది నన్ను అడుగుతున్నారు, మ్యామ్ అజ్మీరా ఫ్యాషన్ వచ్చేసి నేను హైదరాబాద్ లో ఆ సైడ్ చూసాను, ఈ సైడ్ చూసాను, నేను మహారాష్ట్రలో చూశాను. సో ఫ్రెండ్స్, అది మన అజ్మీరా ట్రైన్ ఫ్రాంచైజీ అనమాట. ఓన్లీ అండ్ ఓన్లీ ఒకటే బ్రాంచ్ ఉన్నది. బిజినెస్ విధంగా మీకు కలెక్షన్ పర్చేసింగ్ చేసుకునేది ఉంది అంటే అని అది Surat రావచ్చు. మన Surat మెయిన్ బ్రాంచ్ మన అజ్మీరా ఫ్యాషన్, అది కూడా Surana 101 బిల్డింగ్ లో అనమాట. Surat స్టేషన్ నుంచి జస్ట్ 1 కిలోమీటర్ లో ఒక పెద్ద బిల్డింగ్ ఉంటుందండి, బ్లూ కలర్ the. And దానికి Surana 101 బిల్డింగ్ అంటారు అనమాట. సో Ground Floor లో వచ్చేసి మన అజ్మీరా ఫ్యాషన్ ఉంటుంది. అండ్ 6th floor లో ఇక్కడ లైవ్ మీరు వచ్చేసి పర్చేసింగ్ చేసుకోవచ్చు. అండ్ 7th floor కూడా మనదే అండి. 7th floor లో మన ప్రొడక్షన్ డిపార్ట్మెంట్ ఉంటుంది. జస్ట్ లైక్ స్క్రీన్ పైన నంబర్స్ ఉంటాయి కదా, సో స్క్రీన్ పైన నంబర్స్ కి మీరు కాంటాక్ట్ చేస్తారు కదా, అది మన ఒక హ్యూజ్ టీమ్ ఉంటుంది అనమాట. మన ఆన్లైన్ సిస్టమ్ ఒక హ్యూజ్ టీమ్ ఉన్నది. ఆ టీం మీకు ఆన్లైన్ ఆర్డర్ ఎలా తీసుకోవాలి, ఎలా పెట్టాలి, ట్రాన్సాక్షన్ ఇవన్నీ వాళ్ళు చెప్తారనమాట. ఇది మొత్తం ఒక టీం, అది 7th floor లో ఉంటుంది. అండ్ అది వచ్చేసి 6th floor లో వచ్చేసి ఇలాంటి కలెక్షన్స్ మీరు ఇక్కడ గ్రాండ్ గా వచ్చి చూడొచ్చు అనమాట. సో ఎక్కువగా లేట్ చేయకుండా కలెక్షన్స్ ఎలా ఉన్నాయి చూద్దామా. అండ్ ఫ్రాంచైజీ గురించి కూడా నేను చెప్తానండి. చాలా మంది మన అజ్మీరా ఫ్యాషన్ the franchise గురించి అడుగుతున్నారు, ఎన్ని మోడల్స్ ఉన్నాయి, ఎలా పర్చేస్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా నేను కలెక్షన్ చూపిస్తూ చూపిస్తూ మీకు మాట్లాడతాను, ఓకేనా. ఇది వచ్చేసి కాటన్ లో అనమాట. సో కాటన్ లో వచ్చేసి మన దగ్గర కలెక్షన్ గురించి చెప్పాలంటే బ్యూటిఫుల్ ఐటమ్ అండి. మన దగ్గర 3 మోడల్స్ ఉన్నాయి ఫ్రాంచైజీ గురించి చెప్పాలంటే.
ఫ్రాంచైజీలో అంటే మీ బడ్జెట్ ఎక్కువగా ఉన్నది అనుకోండి, నిజంగానే మీకు బిజినెస్లో మీ లైఫ్ ఇంక్లూడ్ చేసేది ఉన్నది, నిజంగానే బిజినెస్లో ఒక సక్సెస్ ఒక థీమ్ అనేది మీరు తీసుకోవాలని అనుకుంటే బట్టలు దాంట్లో చాలా మంది ఫ్రాంచైజీ ఇస్తున్నారు. ఫ్రాంచైజీ మన అజ్మీరా ఫ్యాషన్ ఒకటి. అజ్మీరా ఫ్యాషన్లో 3 మోడల్ ఉన్నాయండి. 3 మోడల్లో వచ్చేసి ఒక 12 lakh, 25 lakh and 55 lakh. So మీరు వచ్చేసి ఇలా 25 ల్యాక్లో ఏమేమి ఉన్నాయి, ప్లస్ 12 ల్యాక్లో ఏమేమి ఉన్నాయి, ప్లస్ 55 ల్యాక్లో ఏమేమి ఉన్నాయి, ఇవన్నీ గురించి ఇన్ఫర్మేషన్ మీకు స్క్రీన్ పైన నంబర్స్ ఉన్నాయండి. ఆ నంబర్స్కి మీరు కాల్ చేశారనుకోండి, ఫ్రాంచైజీ గురించి మొత్తానికి ఇన్ఫర్మేషన్ మీరు తీసుకోవచ్చు. జస్ట్ నేను కూడా మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. 12 ల్యాక్లో వచ్చేసి ఓన్లీ సారీస్ తీసుకోవచ్చు అనమాట. 25 ల్యాక్లో వచ్చేసి మన సారీస్ అండ్ కుర్తీస్ తీసుకోవచ్చు అనమాట. అండ్ 55 ల్యాక్లో వచ్చేసి మీరు సారీ, కిడ్స్ వేర్ అంటే చిన్నపిల్లలది బట్టలు, ప్లస్ మన పెట్టిపోతలకి మనం పెడతాం కదా బ్లౌజ్ పీసెస్, అస్తర్, లేకుంటే రెడీమేడ్ బ్లౌజెస్, పెట్టికోట్, ఇవన్నీ కలెక్షన్ దొరుకుతాయి. ఇవన్నీ మిక్సింగ్లో తీసుకోవచ్చు మీరు 55 ల్యాక్లో. స్క్వేర్ ఫుట్ ఎంత ఉంటుంది మినిమం మా సిటీలో, మా ఏరియాలో ఎలా పెట్టుకోవాలి, ఇవన్నీ ఇన్ఫర్మేషన్ తీసుకోవాలంటే ఒక్కసారి స్క్రీన్ పైన నెంబర్స్కి మీరు కాంటాక్ట్ కాండి. సో నెక్స్ట్ ఐటమ్ తీసుకొని వచ్చానండి నైటీస్లో. మీరు చూడొచ్చు, నేను ఎవ్రీ టైం మీకు నైటీస్ కలెక్షన్లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ చూపిస్తాను. ప్లస్ డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్ కూడా ఉంటాయి. కొన్ని దాంట్లో స్మాల్ అంటే చెప్పాలంటే ప్యూర్ కాటన్ ఉంటుంది, కొన్ని దాంట్లో మిక్స్ కాటన్ ఉంటుంది, కొన్ని దాంట్లో డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్లో హోజరీ ఫ్యాబ్రిక్ ఉంటుంది. సో ఏ ఫ్యాబ్రిక్లో మీకు కంఫర్టబుల్ ఉంటుంది అమ్మడానికి వచ్చేసి మన దగ్గర చెప్పాలంటే 68 రూపీస్ నుంచి కలెక్షన్ మొదలవుతాయి నైటీస్లో. అండ్ అది కూడా లైగ్రా ఫ్యాబ్రిక్లో, ఓకేనా. సో మన దగ్గర లైగ్రా అయినా, సాటిన్ ఫ్యాబ్రిక్ అయినా, లేకుంటే వెస్ట్రన్ నైటీస్ అంటాం కదా, సో బ్రా ఉంటుంది, ఇన్నర్ కోటి, అవుటర్ కోటి, ప్యాంటీ, ఇలాంటి 4 పీస్ది ఒక సెట్ ఉంటుంది అనమాట. సో అలాంటి వెస్ట్రన్ నైటీస్ కూడా మీరు మన దగ్గర పర్చేసింగ్ చేసుకోవచ్చు. సో ఇంకొకటి ఐటమ్ తీసుకొని వచ్చానండి, బ్యూటిఫుల్, కొంచెం రేయాన్ ఫ్యాబ్రిక్ లాగా ఉంటుంది, చాలా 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 సాఫ్ట్ అనమాట. సో ఇంకొకటి ఈ విధంగా చూసుకోండి, ఇది కూడా చాలా బాగా అనిపించండి, యాక్చువల్లీ అనిపిస్తుంది ఇది సాటిన్ మటీరియల్ ఏమో అని, చాలా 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 సాఫ్ట్ మటీరియల్ అనమాట. సో మీరు చూడొచ్చు, స్లీవ్స్ కూడా మీకు వచ్చేసి ఇలా ఫుల్ స్లీవ్స్ అంటే ఇక్కడ దాకా స్లీవ్స్ వచ్చేసింది అనమాట. సో నెక్స్ట్ కాటన్ లో, సారీ ఇది ఒక కాటన్ కూడా కాదండి, కొంచెం అల్ఫైన్ ఫ్యాబ్రిక్ లాగా ఉంటుంది ఇది. సో ఇది కూడా మీరు చూడొచ్చు, బ్యూటిఫుల్ ఐటమ్ నేను తీసుకొని వచ్చాను. చాలా ఎలిగెంట్ ఫ్యాబ్రిక్ గురించి చెప్పాలంటే నైటీస్ లో మనం కంఫర్టబుల్ జోన్ ఎక్కడైనా వెతకాలంటే అది నైటీలోనే ఉంటుంది అనమాట. సో మీరు చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్ నేను తీసుకొని వచ్చాను. Lycra, satin, cotton, hosiery, alpine, different different fabric లో మన దగ్గర కలెక్షన్ దొరుకుతాయి అనమాట. సో ఇది వచ్చేసి మన ఒక చూడొచ్చు మీరు, ఇది మొత్తానికి ఒక మన డిపార్ట్మెంట్ అన్నమాట. సో ఈ డిపార్ట్మెంట్ లో మొత్తానికి nighties and night suit collection దొరుకుతాయి. ఒక ఇది ఈమె డాల్కి చూడొచ్చు, మొత్తానికి సెట్ ఉంటుంది. నాకన్నా హీటెడ్. అండ్ లెంత్ గురించి చెప్పాలంటే మీరు చూడొచ్చు ఎంత లాంగెస్ట్ లెంత్ అనేది ఇక్కడ ఉంటుందో. సో మన దగ్గర ఇక్కడ లెంత్ గురించి ఏం వరి కాకండి, సైజ్ గురించి కూడా ఏం వరి కాకండి. ఇక్కడ ఫ్రీ సైజ్ అయినా సైజెస్ అకార్డింగ్ అయినా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్ లో కలెక్షన్ దొరుకుతాయి అనమాట. సో మీరు కూడా ఒకవేళ అజ్మీరా ఫ్యాషన్ కి వచ్చేసి పర్చేసింగ్ చేయాలని అనుకుంటే Surat కి రావాలి బిజినెస్ విధంగా ఓన్లీ. లేకుంటే మీకు సింగిల్ పీసెస్ కావాలంటే మీరు మీ ఏరియాలో ఎక్కడో చూసారు కదా అజ్మీరా ట్రెండ్ ఈ పేరుతోని మీరు అక్కడ కూడా పోయి సింగిల్ పీస్ పర్చేసింగ్ చేసుకోవచ్చు. అది మన ఫ్రాంచైజీ అనమాట. సో ఫ్రాంచైజీ ఎలా తీసుకోవాలి, ప్లస్ ఎక్కడెక్కడ తీసుకోవచ్చు, దాని సర్వీసెస్ ఎలా ఉంటాయి, ప్రొసీజర్ ఎలా, ఇవన్నీ ఎంక్వైరీ కోసం ఒక్కసారి స్క్రీన్ పైన నంబర్స్కి కాంటాక్ట్ కండి. మన సౌత్ వాళ్ళు చాలా మంది మన అజ్మీరా ట్రెండ్ ఫ్రాంచైజీ తీసుకున్నారండి, చాలా మంచిగా బిజినెస్ కూడా చేస్తున్నారు. సో మీరు కూడా వచ్చేసి మనతోని కలిసి బిజినెస్ స్టార్ట్అప్ చేయండి. సో I hope ఈ వీడియో అండ్ ఈ కలెక్షన్ మీకు చాలా నచ్చింది అనుకుంటా. మనం ఇలాంటి బ్యూటిఫుల్ నెక్స్ట్ వీడియోతో పాటు కలుద్దాం. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.